నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం బైబిల్ గ్రంథంలో మరి మరియలు ఒక ఆరు మంది ఉన్నారు క్రొత్త నిబంధనలో. తర్వాత పాత నిబంధనలో ఒక్క ఆమె ఉన్నది, మరియా మిర్యాము. మిర్యాము కూడా మరియా నుండి వచ్చిందే ఆ పేరు మిర్యాము. కాబట్టి మరి ఈ యొక్క బైబిల్లో ఉన్నటువంటి మరియలను గురించి మనం జస్ట్ క్లుప్తంగా మీతో చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. యేసు తల్లి మరియా, యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చినటువంటి తల్లి మరియా, కన్యక అయిన మరియా. మరియా అనగా మరి సముద్రపు నక్షత్రం, చేదు నక్షత్రం అనే అర్థం. మరియా అనగా సముద్రపు నక్షత్రము, చేదు నక్షత్రము అని అర్థము. లూకా సువార్త 1వ అధ్యాయము 26 నుండి 38 వచనాల వరకు చూసుకుంటే మరి ఆమె యొక్క చరిత్ర మనకు తెలుస్తుంది. అందరికీ తెలిసింది, క్రైస్తవులకు అందరికీ. తర్వాత క్లోఫా భార్య అయిన మరియా. ఈ క్లోఫా భార్య అయిన మరియా ఎవరంటే యేసు సిలువ వద్ద నిలిచి దుఃఖించుచున్న స్త్రీలలో ఈమె ఒక మరియా. చూసారా, యేసు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు సిలువ దగ్గర నిలిచి మరి దుఃఖించినటువంటి స్త్రీగా మనం చూస్తూ ఉన్నాము. ఇది యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనములో ఉంటూ ఉన్నది. అదేవిధంగా మరి ఇంకొకటి కూడా ఉన్నది. ఈమె మత్తయి సువార్త మరి 27వ అధ్యాయము 6వ వచనంలో చూసినట్లయితే సమాధిని దర్శించినటువంటి స్త్రీలలో కూడా ఈమె ఉన్నది. సమాధిని దర్శించిన స్త్రీలలో ఈమె ఉన్నది. అయితే మగ్దలేని మరియా మరి ఏడు దయ్యాలను వెళ్ళగొట్టాడు యేసుక్రీస్తు వారు. మగ్దలేని మరియా 7 దయ్యాలతో పట్టి పట్టి పీడింపబడుచున్నప్పుడు మరి యేసు ప్రభు వారు 7 దయ్యాలని కూడా వెళ్ళగొట్టడం జరిగింది. లూకా సువార్త 8వ అధ్యాయం 2వ వచనము. అట్లాగే మరి మార్కు సువార్త 16వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే యేసు పునరుద్ధానుడైనప్పుడు మొట్టమొదటిగా యేసు ప్రభు వారు మగ్దలేని మరియకే కనిపించారు. ఈ మగ్దలేని మరియా సుగంధ ద్రవ్యాలను తీసుకొని యేసు ప్రభు లేస్తారట అని మరి సమాధుల్లోకి వెళ్ళిపోయింది. సుగంధ ద్రవ్యాలు తీసుకొని తన అనుచర గణంతో వెళ్ళింది, మరి స్త్రీలను తీసుకొని. మరి ఆ స్త్రీలలో ఈ యొక్క మరి స్త్రీలు వెళ్ళారు. దేవుని స్తోత్రం కలుగునగాక. మరి ఇంకో మొదటిగా కనిపించింది మగ్దలేని మరియమ్మక కదా. తర్వాత నాలుగవదిగా బేతనియ మరియా. బేతనియ మరియా ఎవరు? బేతనియ అనగానే మరియా, మార్తా, లాజరు, లాజరు మరియా మార్తలు గుర్తొచ్చేస్తారు కదా. లాజరు సహోదరి మరియా. మరి ఈ బేతనియ మరియా మార్తా లాజరుల యొక్క సహోదరి ఈమె. మొదటిసారిగా యేసుక్రీస్తు వారు వారి ఇంట్లో ఉన్నప్పుడు ఆమె ఏం చేసింది? యేసు ప్రభు వారిని అభిషేకించింది. ఏది? అత్తరుతో అభిషేకించింది. మరి అదే యోహాను సువార్త 11వ అధ్యాయం 12వ వచనంలో చూసినట్లయితే, అలాగే మార్కు సువార్త 14వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే మరి యేసు ప్రభు వారిని మొదటిసారిగా మరి తైలముతో అభిషేకించినటువంటి స్త్రీగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. అలాగే ఐదవదిగా సువార్తికుడగు మార్కు తల్లి అయిన మరియా. మరి సువార్తికుడు, మరి ఈ సువార్త పనిచేసేవాడు మార్కు గారు. మరి సువార్తికుడైన మార్కు గారి తల్లి అయిన మరియా ఇది ఏ సందర్భంలో ఈమె మరి వచ్చిందంటే బయటికి, పేతురును హేరోదు రాజు పేతురుని చెరసాల్లో వేయించినప్పుడు మరి సంఘముగా చేరి, మరి సంఘమంతా చేరి ఈ మరియ ఇంటిలో కూర్చొని మార్కు సువార్తికుడైన మార్కు గారి తల్లి ఇంటిలో వీళ్ళందరూ చేరి ప్రార్థించినప్పుడు పేతురుకు విడుదల కలిగింది. దేవదూత వచ్చి పేతురుని విడుదల చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. మరి ఐదవది, ఆరవదిగా దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి రోమాలో ఉన్న మరియ, ఈమె చాలా భక్తురాలగు మరియ, రోమాలో నివసిస్తూ ఉండేది. రోమా పత్రిక మరి 16వ అధ్యాయము 6వ వచనంలో చూసినట్లయితే ఈమె రోమాలో ఉన్న సంఘము కొరకు అత్యధికముగా శ్రమపడిందట. ఈమె చాలా శ్రమపడింది. మన బైబిల్ గ్రంథంలో చక్కగా తేట తెల్లముగా ఉన్నది. రోమీలకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 6వ వచనంలో ఈమె రోమాలో ఉన్న సంఘము కొరకు అత్యధికంగా పాటుపడినటువంటి, శ్రమపడినటువంటి స్త్రీగా మనం చూస్తూ ఉంటాము. మరి అపోస్తులుడైన పౌలు గారు ఈమెకి వందనాలు తెలియజేసినట్టుగా కూడా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. చూడండి, 6 మరియలు ఇక్కడ ఉన్నారు క్రొత్త నిబంధనలో. మరి పాత నిబంధనలో చూసినట్లయితే మరియా నుండి వచ్చిందే మిర్యాము. కాబట్టి మొత్తం మనం చెప్పుకోవాలంటే 7 మరియలు ఉన్నారు అని మనం చెప్పుకోవచ్చు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి దయ్యాలు పట్టిన మరియా, మరి చూసారా, మరి ప్రభువును మొట్టమొదటిగా చూసి ఈ ప్రత్యేకంగా మంచి వర్తమానాన్ని శిష్యులకు ముందుగా అందించడం జరిగింది. స్త్రీలకున్న గొప్ప ఆధిక్యత అది స్త్రీలైన మనం గమనించుకోలేకపోతున్నాము. స్త్రీలుగా మనం ఎంతవరకు నడుచుకుంటున్నాము, ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము, ఏ విధంగా నడుచుకుంటున్నాము, మన కుటుంబం పట్ల, మన సమాజం పట్ల మనం ఏ విధంగా ఉన్నాము, మన నోరు ఏ విధంగా పనిచేస్తూ ఉంది, మనం ఎలాంటి బిహేవియర్, ఎలాంటి ప్రవర్తనతో ఉన్నాము అనేది కూడా మనం ఒకసారి గ్రహించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మరి ఒకసారి చెప్తున్నాను, దేవుని స్తోత్రం కలుగునుగాక. మరలా ఒకసారి నేను చెబుతూ ఉన్నాను. మరి ఏమనంటే చూడండి, బైబిల్లో ఉన్న 6 మరియలు మొత్తం అసలు చూడాలంటే హోల్ the బైబిల్లో 7 మరియలు ఉన్నారు. 7 మరియలు, 7 అనొచ్చు మనం. కాబట్టి ఈ 6 మరియలను గురించి ముఖ్యంగా నేను చెబుతూ ఉన్నాను. మరి యేసు తల్లి అయిన మరియా, యేసు క్రీస్తు వారికి జన్మనిచ్చినటువంటి మరి కన్య అయిన మరియా. మరియా అంటే అర్థము సముద్రపు నక్షత్రము, చేదు నక్షత్రము అని అర్థము. తర్వాత క్లోఫా భార్య అయిన మరియా, క్లోఫా భార్య అయిన మరియా యేసు శిలువ యొద్ద నిలిచి దుఃఖించుతున్న స్త్రీలలో ఈమె ఒకటి అయి ఉన్నది. మరి చూడండి, మరి యేసు తల్లి అయిన మరియా, మరి ఆమె భక్తిపరురాలు, ఆమె భక్తిపరురాలు చిన్నప్పటి నుంచి. కాబట్టి ఆమె లూకా సువార్త 1వ అధ్యాయము 26 నుంచి 38 వచనాల వరకు చూసుకోవచ్చు. క్లోఫా భార్య అయిన మరియా ఏమో యేసు శిలువ వద్ద నిలిచి ఏడ్చినటువంటి, దుఃఖించినటువంటి స్త్రీ ఈమె. యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనము. అలాగే మత్తయి సువార్త 27వ అధ్యాయము మరి 6వ వచనంలో చూసినట్లయితే మరి సమాధిని దర్శించిన స్త్రీలలో ఈమె కూడా ఉన్నది. హల్లెలూయా. మగ్దలేని మరియా. మరి మగ్దలేని మరియ 7 దయ్యాలు పట్టి పీడింపబడుచున్నప్పుడు యేసుక్రీస్తు వారు ఆ 7 దయ్యాలను కూడా వెళ్ళగొట్టడం జరిగింది. లూకా సువార్త 8వ అధ్యాయం 2వ వచనము. అదేవిధంగా మార్కు సువార్త 16వ అధ్యాయం 9వ వచనము, యేసు పునరుద్ధానుడై మొదటిగా కనిపించింది ఈ మగ్దలేనే మరియకే. యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచినప్పుడు మొట్టమొదటిగా వేకువజామున మొట్టమొదటిగా కనిపించింది ఎవరికయ్యా అంటే ఈ 7 దయ్యములు పట్టి పీడింపబడినటువంటి ఈ స్త్రీ మగ్దలేని మరియకే కనిపించారు. మరి ఈ మగ్దలేని మరియ మరి మంచి సువార్తను, ఈ శుభవార్తను, ఈ సువార్తను తీసుకుని వెళ్ళి ఆయన శిష్యులకు ఈ సువార్తను అందించింది ఈ మొట్టమొదటి స్త్రీ. కాబట్టి స్త్రీలమైన మనము కూడా మంచి సువార్తను అందించడానికి ఎప్పుడూ కూడా మనము సిద్ధంగా ఉండాలి. మన నోటికి ఇష్టం వచ్చినట్టు, నాలుక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందని నాలుకతో ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడకూడదండి. జాగ్రత్త సుమా. దేవుని స్తోత్రం కలుగునుగాక. బిడ్డల్ని కానీ, ఎదుటివారినే కానీ, అత్తమామల్ని కానీ, తల్లిదండ్రులనే కానీ తీసి పారేసి మాట్లాడడానికి వీలు లేనే లేదు. హల్లెలూయా. ఆ స్త్రీకి స్త్రీయత్వంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, స్త్రీలకు ఉన్నటువంటి ఆధిక్యతను ప్రభువారు ప్రకృతి, స్త్రీ లేనిదే ప్రకృతే లేదు అసలు, అన్నిటికీ ఆధారం స్త్రీ మాత్రమే. కాబట్టి దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి ఇంకొక విషయం చూస్తాను. మరి ముగ్గురు మరియలు అయిపోయారు ఇప్పటికి. యేసుక్రీస్తుని కన్నా మరియా, మరి జన్మనిచ్చిన మరియా, క్లోఫా భార్య అయిన మరియా, మగ్దలేనే మరియా అయిపోయారు. నాలుగవ మరియను చూసుకున్నట్లయితే మనము బేతనియ మరియా, లాజరు, మరియా, మార్తా, లాజరు. చూడండి, బేతనియ అనగానే వీళ్ళ ముగ్గురు గుర్తొచ్చేస్తారు. మార్తా లాజర్ల సహోదరి మొదటిసారిగా యేసుక్రీస్తు వారు వారి ఇంట ఉన్నప్పుడు మరి అభిషేకించింది. మరి దేంతో? యోహాను సువార్త 11వ అధ్యాయం 12వ వచనం, అదేవిధంగా మార్కు సువార్త 14వ అధ్యాయము 3వ వచనం చూసినట్లయితే యేసుకు మొదటిసారిగా తైలంతో అభిషేకించినటువంటి స్త్రీ ఈ యొక్క లాజరు యొక్క సహోదరి. మరి ఐదవదిగా సువార్తికుడకు మార్కు తల్లి అయిన మరియ ఇంటిలో ఒక గొప్ప మరి కూడిక జరిగింది. అది ఏంటంటే పేతురు గారిని మరి చెరసాల్లో హేరోదు రాజు పేతురు గారిని చెరసాల్లో వేయించినప్పుడు సంఘముగా చేరారు. ఎవరింట్లో చేరారు? ఈ సువార్తికుడైన మార్కు గారి ఇంటిలో, మరి మరియమ్మ గారి ఇంటిలో, తల్లి అయిన మరియమ్మ, చూడండి, మార్కు గారి తల్లి అయిన మరియమ్మ గారి ఇంటిలో కూర్చొని వీరు ఎంతో గట్టి పట్టుదలతో ప్రార్థిస్తూ ఉండగా అర్ధరాత్రి వేళ దేవదూత వచ్చి మరి పేతురును బయటికి తీసుకొని రావటం, విడుదల చేయటం ఆ యొక్క చెరసాల నుండి మనం చూస్తూ ఉన్నాము. అపోస్తల కార్యాలు 12వ అధ్యాయం 12వ వచనంలో మనము చూస్తూ ఉన్నాము. మరి 5 మరియమ్మలు అయిపోయారు. 5. ఆరవ మరియమ్మను చూసినట్లయితే రోమాలో ఉన్నటువంటి మరి మరియమ్మ గారిని చూస్తాం. రోమాలో నివసిస్తుందన్నమాట. ఈ భక్తురాలకు ఈ మరియా ఎంతో పట్టుదలతో అత్యధికంగా సంఘం కొరకు అత్యధికంగా పనిచేసినటువంటి స్త్రీ. ఈమె రోమాలో ఉన్న సంఘం కొరకు అత్యధికంగా కష్టపడి శ్రమపడింది ఈమె. మరి కాబట్టి భక్తురాలు. మరి అపోస్తలుడైన పౌలు గారు ఈమెకి వందనాలు చెబుతూ వందనాలు తెలియజేస్తారన్నమాట. చూడండి ఎంత గొప్ప విషయము. దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? అల్పులైన మనల్ని.
ఆడది మరి ఎంతో అల్పురాలే, అన్నిటికీ కూడా అల్పంగానే ఉంటాము మనం కదా. కాబట్టి అయినప్పటికీ ఈ స్త్రీ గొప్పతనం ఎంతో గొప్పదని ప్రకృతిలో దేవుడు మనకి చూపిస్తూ ఉన్నాడు. దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి గొప్ప కార్యములు చేస్తున్న దేవుడు, అనేకమైన అద్భుత కార్యములు జరిగిస్తున్న దేవుడు, ఈ స్త్రీల ద్వారా అనేకమైనటువంటి అద్భుతాలు చేసి ఆయనకిచ్చినటువంటి స్వభావమును స్త్రీలకి ఇచ్చాడు. ఆయన ఆకారాన్ని పురుషులకు ఇచ్చాడు. ఇదివరకు కూడా చెప్పాను. ఆయన యొక్క స్వభావాన్ని మనకిచ్చాడు. ఓర్పు, దయ, జాలి, ప్రేమ, కరుణ ఇవన్నీ కూడా స్త్రీలో ఎక్కువ ఉంటాయి. మరి పురుషుల్లో అతి తక్కువ, కొన్ని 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 చాలా తక్కువగా ఉంటాయి. అవునా? పురుషుడు నిర్ణయం తీసుకున్నాడంటే గట్టి నిర్ణయంతో ఉండిపోతాడు, కోపం ఎక్కువ. కానీ స్త్రీకి కోపం వచ్చినా అది కొంతసేపే ఉంటుంది, తర్వాత అయిపోతుంది. తర్వాత మళ్ళీ మామూలుగా ప్రేమిస్తుంది, అత్యధికంగా ప్రేమిస్తుంది. మరి బిడ్డల పట్ల కానివ్వండి, సంసార విషయంలో కానివ్వండి, ఎంతో ఓర్పుతో తన సంసారాన్ని నిలబెట్టుకుంటూ ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.